హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Joshi all in one. ఈరోజు మన వీడియోలో అస్సలు గరం మసాలా యూజ్ చేయకుండా ఎక్కువ గ్రేవీ వచ్చేటట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ పన్నీర్ కర్రీని ఈరోజు మన వీడియోలో చూసేద్దాము. బ్యాచిలర్ సైతం చేయగలిగే రెసిపీ అండి ఇది. అంత ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దాని ప్రాసెస్ ఏంటో మరొకసారి చూసేద్దాము. అలాగే మనకి రైస్తోని, రోటీతోని, బిర్యానీస్తోని దేనికైనా సవాల్ చేసే కర్రీ అండి ఇది. టూ ఆనియన్స్ వరకు వేసుకోవాలి. అలాగే ఫోర్ టమాటోస్ తీసుకోవాలండి. నేను తీసుకునే క్వాంటిటీకి ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. ట్వెల్వ్ వరకు రెడ్ చిల్లీ తీసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టుకొని బటర్ అనేది టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బటర్ అనేది పూర్తిగా కరిగించుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇలా బాగా బటర్ కరిగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మనకి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి బటర్లో ఫ్రై అవ్వటం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో అందుకే మీకు నచ్చితే ఇంకా ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా మనకి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆనియన్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోతాయండి. ఇందులోనే మనం రెడ్ చిల్లీని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కూడా ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అవటం వల్ల మనకి మంచి కలర్ అనేది వస్తుందండి ఆయిల్లో మనకి రెడ్ చిల్లీ ఫ్రై అవుతున్నప్పుడు. ఇలాగే టమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటో వేసుకునేటప్పుడు కాస్త సాల్ట్ అనేది వేయి వేసుకున్నట్టయితే కాస్త తొందరగా మగ్గుతుందండి. అలాగే అల్లం వెల్లుల్లి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు రెండు కలిపి కచ్చబచ్చగా దంచి ఆ పేస్ట్ని వేస్తున్నాను. అలా అయితే మనకి ఫ్రై చేసేటప్పుడు ఆ ఫ్లేవర్ అంతా బాగా పడుతుందండి. అందుకు నేను కచ్చబచ్చగా దంచి ఆ ఫ్లేవర్ అది వేస్తున్నాను నేను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా. కొత్తిమీర కొంచెం కూడా వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ యాడ్ చేసేసుకున్నాం కదండి. మరో ఫిఫ్టీన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ని నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. విశాఖ డైరీ తీసుకున్నాను. మీకు నచ్చిన కంపెనీ యూస్ చేసుకోవచ్చు. సో నేనైతే ఈ సైజ్ అయితే మనకి సర్వ్ చేసుకోవటానికి, కుక్ చేసుకోవటానికి కూడా బాగుంటుందండి. సో అందుకని నేను ఈ సైజ్ తీసుకున్నాను.
చూసారు కదా, ఇంకా మీకు చిన్న సైజు కావాలన్నా కానీ కట్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. సో ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త కూల్ అయిన తర్వాత నో మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. సో సాల్ట్ నేను ఇందాక కాస్త వేసానండి. సో ఇప్పుడు సరిపడా వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసి కాస్త కూల్ అయిన తర్వాత ఓ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న కూల్ అయ్యే వరకు ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు ఫైన్గా ఓ మిక్సీ జార్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో కూల్ అయింది కదండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇది ప్యూర్ పేస్ట్ అన్నది చేసేసుకోవాలండి, కచ్చాబచ్చగా కాకుండా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుంటే టేస్ట్ అన్నది బాగుంటుంది మనకి పన్నీర్ కర్రీ. ఇప్పుడు మరో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నేను ఆయిల్ అన్నది యాడ్ చేశానండి, ఇంకా బటరు యూస్ చేయలేదు. సో మీరు ఫ్రై చేసుకునేటప్పుడు ఇష్టపడే వాళ్ళు నెయ్యి అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. సో నేను ఎక్కువ బటర్ యూస్ చేయకూడదన్న ఉద్దేశంతో ఆయిల్ అన్నది యాడ్ చేశాను. సో మీకు ఎలా నచ్చితే అలా వేసి ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోండి. ఎప్పుడైతే మనం ఆయిల్లో పేస్ట్ అనేది యాడ్ చేసామో దగ్గరే ఉంటూ ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపటం వల్ల మాడిపోదండి, మాడిపోతే టేస్ట్ అనేది పూర్తిగా పోతుంది. సో ఇలా ఆయిల్ అన్నది బయటికి వచ్చేయగానే పన్నీర్ పీసెస్ని కూడా యాడ్ చేసి మేతి లీఫ్ని నేను కాస్త పౌడర్ చేసి చేత్తో నలిపి వేశాను. అస్సలు స్కిప్ చేయకుండా వేయటానికి ట్రై చేయండి, దాని ఫ్లేవర్ అన్నా దాని టేస్ట్ అన్నా చాలా బాగుంటుంది పన్నీర్కి. నేను ఆ బౌల్తో కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. సో ఇలా వాటర్ యాడ్ చేసి కుక్ చేసుకోవటం వల్ల పన్నీర్కి ఈ మసాలా గ్రేవీ అంతా దానికి పట్టి కుక్ అయిన తర్వాత మరింత టేస్ట్ పెరుగుతుందండి. అందుకు నేను కాస్త వాటర్ని యాడ్ చేశాను. సో ఇలా మనం ఒక ఫిఫ్టీన్ మిని ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నేను సాల్ట్ అనేది ఇందాక వేసుకునేది సరిపోలేదండి, అందుకే మరి కాస్త సాల్ట్ని ఇలా కుక్ అయ్యేటప్పుడు సరిపోలేదని మరి కొంచెం యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అనేది మీ ఆప్షనల్ అండి, మీరు ఎంత తింటే అంత. ఫైనల్గా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేయటం వల్ల, ఇలా కుక్ అయ్యేటప్పుడు యాడ్ చేయటం వల్ల మరింత టేస్ట్ అన్నది, ఫ్లేవర్ అన్నది పడుతుందండి. సో మంచి అరోమా వస్తుంది ఇంట్లో మనకి.
ఇది కుక్ అయ్యేటప్పుడు ఇంత సింపుల్గా మనం పన్నీర్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూసారా, మనకి ఇంచుమించుగా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ అయిన కర్రీని వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, దేనికైనా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. అంత సింపుల్గా ఇంట్లో అన్నీ ఉన్న వాటితోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పన్నీర్ కర్రీని. చూసారు కదా. సో ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మన ఇంటి ఇలాగే మన దగ్గర క్రీము ఉంటుంది కదండి, ఆ క్రీముని యాడ్ చేసుకున్నాను. లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఉంటే మాత్రం కంపల్సరిగా ఇలా వేయటం వల్ల మరికి లుక్ బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుందండి. కాస్త బటర్ని పైన పెట్టి సర్వ్ చేసుకోండి. అలాగే మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ కర్రీని చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. సో మీకు ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయటం మర్చిపోకండి. మరి నచ్చింది కదా ఈ వీడియో. మరిన్ని టేస్టీ రెసిపీస్తో మీ ముందుంటానండి. అస్సలు మర్చిపోకుండా వీడియో చూడండి.